ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 22వ తేదీ నుండి డిసెంబర్ 28వ తేదీ వరకు గల వారఫలాల్లో Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారికి ఈ వారం 8వ ఇంట్లో బృహస్పతి ఉన్నందున మీ ఆరోగ్యానికి మొదటి ప్రాధాన్యతను ఇవ్వాలి. ఈ వారం 5వ ఇంట్లో శని ఉంచడం వల్ల మీరు స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. దాని కారణంగా మీరు మీ కుటుంబంతో కలిసి మతపరమైన కార్యానికి నిర్వహించాలని నిర్ణయించవచ్చు. అలాగే సామాజిక పరస్పర చర్యల కంటే మీరు ఈ వారం మీ ఆరోగ్యానికి ప్రాధాన్యతనివ్వాలి. దీనికోసం మీరు రోజువారీ నడకకి వెళ్లడం ద్వారా మరియు బయట ఆహారాన్ని వదిలివేయడం ద్వారా మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నించవచ్చు. ఇంకా ఈ వారం ఎలాంటి చిన్న రియల్ ఎస్టేట్ మరియు ఆర్థిక లావాదేవీలకి ఇది శుభం. ఏదేమైనా ఇప్పుడు ఎలాంటి పెద్ద పెట్టుబడులు పెట్టడం మానుకోండి మరియు అలా చేయకపోతే మీ డబ్బును పెద్ద లేదా అనుభవజ్ఞుడైన వ్యక్తి సహాయం తర్వాత మాత్రమే ఏదైనా పెట్టుబడి పెట్టమని సలహా. ఇంకా ఈ వారం మీ మనసు స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటుంది. ఈ కారణంగా మీరు మీ కుటుంబంతో మతపరమైన కార్యక్రమాన్ని నిర్వహించాలని కూడా నిర్ణయించుకోవచ్చు. దీంతో మీరు మీ కుటుంబ సభ్యులు అంతర్గత శాంతిని అనుభవిస్తారు. మనసులో సానుకూల ఆలోచనలు తలెత్తుతాయి. కార్యాలయంలో ఈ వారం అంతా మీకు వ్యతిరేకంగా ఉంటుంది. ఈ కారణంగా మీ ఉన్నతాధికారులు మరియు మీ యజమాని కూడా మీపై కోపంగా ఉండవచ్చు. ఇది మీ ధైర్యాన్ని బలహీనపరుస్తుంది. అలాగే ఉన్నత విద్యని పొందిన తర్వాత ముందుకు సాగడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఉద్యోగం కోసం చూస్తున్న వారికి మంచి కంపెనీ నుండి ఇంటర్వ్యూ కోసం కాల్ రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో అక్కడ సిద్ధమవుతున్నప్పుడు ప్రతి ప్రశ్నకి ముందుగానే మీరే సిద్ధం చేసుకోండి. లేకపోతే మీరు ఈ అవకాశాన్ని కూడా కోల్పోతారు. ఇంకా మీరు మీ జీవిత భాగస్వామితో ఏదో ఒక రకమైన ప్రయాణానికి వెళ్లాలని ఈ వారం మీరు ప్లాన్ చేసే అవకాశం ఉంది. ఇక Tula Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే గురువారం నాడు బృహస్పతి గ్రహానికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం Tula Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 25వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.